హలో అండి, welcome to America Madhurimalu. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మన సమ్మర్ స్పెషల్ అయినటువంటి మామిడికాయలతో చేసుకునే 2 రెసిపీస్ మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకటి వచ్చేసి మామిడికాయ పులిహోర అండ్ ఇంకొకటి ఇన్స్టెంట్గా చేసే మామిడి కొబ్బరి పచ్చడి. అఫ్కోర్స్ ఈ రెండు రెసిపీస్ చాలామందికి తెలిసినవే, చాలామందికి ఇష్టమైనవే. బట్ మన ఛానల్లో కూడా ఒకసారి చెప్దాము అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముందుగా మామిడికాయ పులిహోరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్కి సంబంధించిన లిస్ట్ అంతా ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాని బాటమ్ కొంచెం హెవీగా అడుగు మందంగా ఉన్న ప్యాన్ అయితే బెటర్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అనేది వేసేసి, నేను ఇక్కడ అప్రాక్సిమేట్లీ ఒక 10 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది వేసాను. వేసేసి తాలింపు గింజలు ఏవైతే జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ మిక్సర్ ఎలా ఉంటాయో అవన్నీ వేసేసి ఒక పావు స్పూను పసుపు, అలానే ఎండుమిరపకాయలు వేసేసి తప్పకుండా మర్చిపోకుండా కరివేపాకు కూడా వేయండి. నా దగ్గర మిస్ అయింది కాబట్టి నేను వేయలేదు, ఆ రోజు లేదు కాబట్టి. బట్ తప్పకుండా వేయండి, అది వేయకపోతే స్మెల్ టేస్ట్ అనేది కొంచెం తక్కువ వస్తుంది అని మాత్రం చెప్పవచ్చు. సో అది వేసేసి అవన్నీ వేగాక పల్లీలు, పీనట్స్, మనకి తురుము మనం ఎంత క్వాంటిటీ చేస్తున్నామో దాని క్వాంటిటీకి అడ్జస్ట్ చేసుకొని పల్లీలు వేసుకోవాలి. ఇక్కడ నేను 2 ఫుల్ పెద్ద మామిడికాయలు పచ్చివి పెద్దవి తీసుకొని వాటి ఫుల్గా తురుము చేసి పెట్టుకున్నాను. దానికి ఒక హాఫ్ కప్ నుండి 1 కప్ పల్లీలు పడతాయి అని అనిపించి నేను అంత అయితే వేసుకున్నాను. సో అవి కూడా కొంచెం రోస్ట్ అయ్యాయి అన్నాక, అవుతున్నాయి అన్న టైంలో మన గ్రీన్ చిల్లీస్, పచ్చిమిరపకాయలు ఏవైతే ఉన్నాయో అవన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనం ఎలాంటి కైండ్ ఆఫ్ చిల్లీ పౌడర్ కానీ ఇంకేమో వాడం కాబట్టి మనకి కారం కావాలి అంటే ఎంత స్పైస్ లెవెల్ అనేది ఈ పచ్చిమిరపకాయలతోనే అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను యూస్ చేసినవి కొంచెం కారంగానే ఉన్నాయి కాబట్టి నేను ఒక 4 వరకే తీసుకున్నాను. అండ్ అవి కూడా కాస్త వేగాయి అని అనిపించినాక మనం ఆల్రెడీ తురుము చేసి పెట్టుకున్నటువంటి ఈ మామిడికాయ తురుముని అందులో వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకుంటే ప్రాపర్గా ఆ తాలింపు, ఈ తురుము, మామిడికాయ తురుము అంతా కూడా చక్కగా మిక్స్ అవుతుంది. అలా అయ్యాక ఒకసారి కలిపేశాక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేస్తే 5 మినిట్స్లో ఆ మామిడికాయలో ఉండే ఏదైతే వాటర్ లెవెల్ ఉందో అదంతా కూడా రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయ్యి కుక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో అప్పుడు మళ్ళీ ఒకసారి చక్కగా స్టిర్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ మళ్ళీ వదిలేయండి. వదిలేస్తే అది ఆ స్టేజ్లో కొంచెం రోస్ట్ అయ్యి అవ్వనట్టు అవుతుంది. అప్పుడు మనకి కావలసినంత సాల్ట్ లెవెల్ యాడ్ చేసుకోవాలండి. లైక్ నేను 2 మామిడికాయలు చాలా పుల్లగానే ఉన్నాయి. సో నాకు కొంచెం సాల్ట్ ఎక్కువగానే పడుతుంది అనిపించి నేనైతే 2 ఫుల్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. సో దాదాపుగా మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాం కాబట్టి ఒకసారి మళ్ళీ అన్నీ మిక్స్ చేసుకుంటూనే ప్రాపర్గా మిక్స్ అయిపోతుంది అని మిక్స్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ ఈ స్టేజ్లో నాకు ఎందుకో కొంచెం ఆయిల్ తక్కువ పడుతుందేమో అనిపించింది. సో నేను ఎక్స్ట్రా ఆయిల్ కొంచెం మళ్ళీ ఒక 4-5 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది అయితే యాడ్ చేశాను. యాడ్ చేసేసి చక్కగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి వదిలేస్తే చక్కగా రోస్ట్ అయ్యి కుక్ అయ్యి మనకి కావాల్సిన మామిడికాయ పులిహోర పేస్ట్ అనేది రెడీ అవుతుందండి. ఇది హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు ఈజీగా. ఒక 1 వీక్ టు 15 డేస్ అయితే ఫ్రిడ్జ్లో మినిమం అయితే ఉంటుంది. ఇంకా మ్యాక్సిమం నేను అంతకంటే ఎక్కువ రోజులైతే ఎప్పుడూ లేదు కాబట్టి కరెక్ట్గా చెప్పలేను కానీ బట్ యా 1 వీక్ వరకు 15 డేస్ వరకు అయితే హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు. సో ఇది మామిడికాయ పులిహోరకు సంబంధించిన రెసిపీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ కొబ్బరి ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చడి. ఇందాక నేను చేసుకున్న తురుములోనే కొంచెం తురుము అంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మామిడి తురుము పక్కన పెట్టుకున్నాను. సో ఫస్ట్ ఏంటంటే ఒక ప్యాన్ తీసుకొని తాలింపు, రెగ్యులర్ తాలింపు, ఆయిల్ వేడయ్యాక అందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఇంకా ఏమైనా పోపు తాలింపు గింజలు ఏమైనా వేయాలి అనుకుంటే అవి, అండ్ అలానే కొంచెం ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మర్చిపోకుండా కరివేపాకు కూడా యాడ్ చేయండి. అండ్ ఆఫ్టర్ that తాలింపు అంతా అయ్యాయి అన్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొబ్బరి తురుమండి. ఇక్కడ నా దగ్గర ఫ్రోజన్ కొబ్బరి తురుము ఉంది కాబట్టి సో నేను అదే వాడాను. మీరు ఫ్రెష్దైనా కూడా తీసుకోవచ్చు, అప్పటిదప్పుడు గ్రేట్ చేసైనా తీసుకోండి. దానికి ముందుగా తీసి పెట్టుకున్నటువంటి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మామిడి తురుము, అంటే 2 టేబుల్ స్పూన్స్ మామిడి తురుము ఉంటే 4 to 5 table spoons of కొబ్బరి తురుము ఉండాలి. సో అవి రెండు వేసి మన స్పైస్ లెవెల్కి తగ్గట్టుగా కారం పొడి, అలానే సాల్ట్ లెవెల్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసి చక్కగా మిక్స్ చేసుకోండి. అఫ్కోర్స్ తాలింపు ఇంకా కొంచెం వేడిగానే ఉంది. దీంట్లో మసాలాలు అంటే మన ఆవకాయకి వేసే జీలకర్ర, ఆవాల పొడి, మెంతుల పొడి ఇవన్నీ కూడా వేస్తూ కూడా చేయొచ్చు. బట్ అవేవీ లేకుండా సింపుల్గా విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లో అయిపోయే రెసిపీ ఇది. అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో మాత్రం అద్భుతంగా ఉంటుంది. సో ఇది ఇన్స్టెంట్గా చేసే కొబ్బరి మామిడి పచ్చడి. సో ఇవే అండి ఈ సీజన్లో ఫస్ట్ టైం నేను చేసిన mangorecipes, మామిడికాయ పులిహోర అండ్ అలానే ఇన్స్టెంట్ మామిడి కొబ్బరి పచ్చడి. మీ అందరికీ నచ్చాయి అని అనుకుంటున్నాను. యా, ఆయిల్ ఎవ్రీథింగ్ అంతా ప్రాపర్గానే సరిపోయింది అనిపించింది.
ఈ కొబ్బరి మామిడి పచ్చడి మామూలుగా ఇలా తురుము చేయడము ఇబ్బంది అని అనుకుంటే మామూలుగా మనం మిక్సీలో కూడా వేసుకోవచ్చు అండి. కొబ్బరి ముక్కలు, మామిడికాయ ముక్కలు, మనం వేయాల్సిన స్పైసెస్ అవన్నీ కూడా వేసేసుకొని కూడా ఒక్కసారి మిక్సీ తిప్పుకొనైనా తాలింపు పెట్టుకున్నా సరిపోతుంది. సేమ్ టేస్ట్ ఉంటుంది. కానీ తప్పకుండా ట్రై చేయండి ఎవరికైనా తెలియకపోయినట్లయితే. సో ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మరో మంచి వీడియో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి. Take care, have fun.